హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటంటే ఒక very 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 powerful అయినటువంటి వారాహి అమ్మకు సంబంధించిన ఒక బీజమంత్రం గురించి చెప్పబోతున్నాను. Don't miss అండి, ఎక్కడా కూడా మిస్ చేయకండి, స్కిప్ చేయకండి. అందరికీ తెలుసు వారాహి అమ్మ ఎంత పవర్ఫుల్ అనేది, ఎంత శక్తివంతమైన దేవత అనేది కూడా తెలుసు. మన కష్టంలో ఉన్నప్పుడు చిటికేసినంతలో ఆ కష్టాన్ని తీర్చేయగల సత్తా, శక్తి అమ్మ దగ్గరే ఉంది. అలాంటి అమ్మకు సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ బీజమంత్రం గురించి చెప్తున్నా, ఎక్కడా మిస్ చేయకండి. మిస్ చేసుకుంటే నిజంగా మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరనే చెప్పాలి. ఎందుకంటే ఇది చిన్న పిల్లలు సైతం చెప్పుకోవచ్చు, నోరు తిరగని వాళ్ళు సైతం చెప్పుకోవచ్చు, చదువు సంధ్యలు లేని వాళ్ళు సైతం కూడా చెప్పుకోవచ్చు. చాలా సింపుల్ అయినటువంటి ఒక బీజాక్షరం బీజమంత్రం అని చెప్పుకోవచ్చు. రాత్రి పడుకోబోయే ముందు ఈ పవర్ఫుల్ అయినటువంటి వారాహి అమ్మ మంత్రాన్ని 9 సార్లు చెప్పుకొని పడుకున్నారు అంటే తెల్లారేసరికి మీ కష్టం మటుమాయమైపోతుంది. అది ఎంత పెద్ద కష్టమైనా సరే చిటికేసినంతలో కరిగిపోతుంది. Very very powerful and very effective, చాలా సింపుల్ అయినటువంటి ఒక వారాహి అమ్మ మంత్రం. మంత్రం చిన్నదే కానీ ఫలితం మాత్రం కొండంత ఉంటుంది. మనందరికీ తెలుసండి వారాహి అమ్మ అంటే ఎంత శక్తివంతమైన తల్లి అని, ఎంత పవర్ఫుల్ అమ్మ అని మనందరికీ తెలుసు. మనం దిక్కుతోచని స్థితిలో ఏం చెయ్యాలో ఎటు వెళ్ళాలో తెలియకుండా ఉన్నప్పుడు, అన్ని దారులు మూసుకుపోయి ఉన్నప్పుడు గనక అమ్మని నమ్ముకొని అమ్మ మీద భారం వేసి ఒక్కసారి అమ్మ పాదాలను గట్టిగా పట్టుకున్నామంటే పరుగు పరుగున వచ్చి ఆ కష్టం నుంచి మనల్ని బయటపడేస్తుంది ఆ వారాహి అమ్మ. ఎలా అంటే చిన్నపిల్లలు దారి తప్పిపోయినప్పుడు, కింద పడినప్పుడు, భయంతో ఉన్నప్పుడు అమ్మ అని గట్టిగా ఒక్కసారి అమ్మను పిలవగానే కన్న తల్లి తన కన్న బిడ్డ కోసం నా బిడ్డకి ఏమైందో అని పరుగు పరుగున ఎలా అయితే పరుగెత్తుకు వెళుతుందో అలా పరుగెత్తుకు వెళ్ళి నా బిడ్డకి ఏమైందో అని గాబరాగా ఆ బిడ్డను పట్టుకుని దగ్గరకు తీసుకుని క్షణాల్లో నొప్పిని, బాధని, భయాన్ని ఎలా అయితే అమ్మ తగ్గించేస్తుందో అంతే మమకారంతో ఈ వారాహి అమ్మ కూడా మనం కష్టాల్లో ఉన్నప్పుడు అమ్మను తలుచుకున్నాము అంటే పరుగు పరుగున వచ్చి ఆ కష్టాల నుంచి మనల్ని బయటపడవేస్తుంది. మరి అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, దానికి రూల్స్ ఏంటి అనే డౌట్ అందరికీ వచ్చింది కదా, ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. ఆ ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో చూసినప్పుడు ఎవరికైతే షేర్ చేయాలని మీ మనసులో అనిపిస్తుందో అలాంటి వారికి తప్పకుండా వెంటనే షేర్ చేసేయండి. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక పెద్ద ఆయన మెసేజ్ పెట్టారండి. అమ్మా నిజంగా చాలా చాలా thanks అమ్మా. నా పరిస్థితి ఎలా ఉన్నింది ఇంట్లో అంటే అంత ఘోరంగా ఉన్నింది, కుక్క కంటే హీనంగా ఉన్నింది. కానీ మీ ఛానల్లో గురూజీ గారి గురించి చూశాను, ఒక్కసారి కాల్ చేశాను. నా జీవితం ఇప్పుడు ఎలా మారిపోయింది ఆయన చేసిన పూజల ద్వారా అంటే, నిజానికి కొడుకు కోడలు నాకు పట్టెడు మెతుకులు పెట్టడానికి కూడా ఎంత బాధపడేవారంటే కుక్కలా హీనంగా చూసేవాళ్ళమ్మ. నా బాధ బాధ కాదు, చనిపోవాలనిపించింది, ధైర్యం చాలలే తల్లి. కానీ ఒక్కసారి మీరు చెప్పారు కదా ఎలాంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారాలు ఇస్తున్నారని, నా సమస్యకు పరిష్కారం ఇస్తారేమో అని ఒక్కసారి కాల్ చేశానమ్మా. ఆయన చేసిన పూజల ద్వారా నా బిడ్డలు ఈరోజు నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు, వాళ్ళల్లో ఎంతో మార్పు వచ్చింది అని చెప్పారండి పెద్ద ఆయన. నాకైతే ఎంతో హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే గనుక ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఎంతో దూరం వెళ్ళాలి, అటు తిరగాలి ఇటు తిరగాలి అనే అవసరమే లేదండి. ఉన్న చోటనే కదలకుండా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మరి ఒక్క ఫోన్ కాలుతో మీ సమస్యలన్నిటికీ మీరు పరిష్కారాలు అందుకోవచ్చు. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారి దగ్గర. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని ప్రాబ్లమ్స్ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి, గుప్త సమస్యలు, వాటిని ఎవ్వరికీ చెప్పుకోలేం, మనసులో ఉంచుకోలేం. అలాంటి వాటికన్నిటికీ చక్కగా పరిష్కారం ఇస్తారండి. మీ వివరాలు మాత్రం చాలా గోప్యంగా ఉంచుతారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే నమ్మకంతో ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మేము దిక్కు తోచని స్థితిలో ఉన్నాం, ఎటు పోవాలో తెలియకుండా ఉన్నాం. కష్టం అనేది ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. వాటి నుంచి బయటపడటానికి మా ప్రయత్నాలన్నీ మేము చేసేసాం, కానీ మా వల్ల కావటం లేదు. ఏమాత్రం రవ్వంత ఫలితం కూడా రాలేదు. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, దేవుళ్ళంతా నా మీద కక్ష కట్టారా ఏంటి, ఎంత పిలిచినా ఎంత తలిచినా కూడా ఒక్కరు కూడా నా సహాయానికి రాలేదు అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. మనకు కష్టం వచ్చిందని దాని నుంచి బయట పడవేయలేదని, ఆ కష్టాన్ని తీర్చలేదని దేవుణ్ణి కూడా నిందించేస్తూ ఉంటాం. ఎందుకంటే అప్పుడు ఆ క్షణం మనం పడుతున్న బాధలు, అనుభవిస్తున్న కష్టాలు అలా ఉంటాయి. మనకు ఊపిరి సలపనివ్వవు.
ఒకచోట కుదిరిగా నిలబడనివ్వవు. కడుపు నిండా తిండి ఉండదు, కంటి నిండా నిద్ర ఉండదు. చెప్పాలంటే పిచ్చివారిలాగా తయారైపోయి ఉంటారు. అప్పుడు ఆ క్షణంలో ఇంట్లో వాళ్ళు ఎవరైనా మాట్లాడితే కూడా కొట్టేద్దామా అన్నంత కోపం కూడా వచ్చేస్తుంది. అలా దిక్కుతోచని అయోమయ స్థితిలో ఉన్నారు. అనుకున్న పనులు అనుకున్నట్లు జరగటం లేదు. ఏం చెయ్యబోయినా మధ్యలో ఆగిపోతున్నాయి. ఇక డబ్బు సమస్యలు అయితే సరే సరే, ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక రకంగా చెప్పాలంటే మా జీవితాల్లో దరిద్రం తాండవిస్తోందా అనే అనుమానం కూడా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఒక్కసారి వారాహి అమ్మవారిని మనసారా ఒక్కసారి తలుచుకోండి. అమ్మ పాదాలను పట్టుకోండి. ఎవ్వరు చెయ్యి వదిలేసినా వారాహి అమ్మ మాత్రం మీ చెయ్యిని విడిచిపెట్టదండి. ఎంత కష్టమైనా సరే, ఎంత పెద్ద కష్టమైనా సరే మీకు ఒక్క క్షణంలో తీసిపడేస్తుంది, చిటికేసినంతలో తీసేస్తుంది. రాత్రి పడుకోబోయే ముందు అమ్మకు మీ కష్టాన్నంతా చెప్పేసుకోండి. మీ మనసులో భారాన్నంతా అమ్మ దగ్గర దింపేసుకోండి. బాధ మొత్తం మీ ఒక ప్రతి కష్టాన్ని, మీ పరిస్థితుల్ని అన్నింటినీ కూడా అమ్మ కాళ్ళ దగ్గర ఉంచేయండి. ఇక ఏం చేస్తారు అంటే, తల్లి అంతా నీ ఇష్టం, నా బాధలు, నా కష్టాలు, నా పరిస్థితులు అన్నీ కూడా నీ పాదాల వద్ద పెట్టేస్తున్నాను. వాటిని నువ్వు తీరుస్తావా లేదా నన్ను ఇలా బాధల్లో వదిలేస్తావో నీ ఇష్టం తల్లి. నేనైతే నిన్ను పూర్తిగా నమ్మాను, నీ పాదాలు తప్ప నాకు ఇంకా వేరే శరణాగతి లేదు అంటూ అమ్మ పాదాలని పట్టుకొని శరణాగతి కోరేయండి. ఆ తర్వాత మీరు నైట్ కూడా శుభ్రంగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. కుదిరితే స్నానం చేసుకోండి, లేదా ఈవినింగ్ చేశామంటే పర్లేదు, లేదా కాళ్ళు చేతులైనా చక్కగా కడిగేసుకోండి. అన్నం తినేసి ఇక పడుకోబోతున్నాం అన్నప్పుడు చేసుకోండి. ఇక్కడ వారాహి అమ్మ ఒక మంత్రాన్ని మీరు చెప్పుకోవాలి. ఆ మంత్రాన్ని 9 సార్లు గనుక మీరు చెప్పుకున్నారంటే ఉదయం తెల్లవారేసరికి మీ కోరిక, మీ కష్టం అన్నది ఎంతటిదైనా కానీ తీరిపోతుంది. ఆ మంత్రం ఏంటంటే శ్రీం మాత్రేయి, శ్రీం మాత్రేయి, శ్రీం మాత్రేయి. ఇంతే అండి. చిన్న పిల్లల దగ్గర నుంచి చదువు రాని వారి దగ్గర నుంచి నోరు తిరగని వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. ఇలా 9 సార్లు చెప్పుకోండి. మాకు ఇంకా టైం ఉంది, మాకు ఇంకా ఓపిక ఉంది, మా కష్టం ఇంకా పెద్దగా ఉంది, అది త్వరగా తీరాలి అని అనుకుంటే మీకు ఓపిక ఉన్నంత సేపు కూడా చెప్పుకుంటూనే ఉండండి. ఒక హాఫ్ అన్ అవరా, 1 అవరా మీ ఇష్టం. ఒక ధ్యాన స్థితిలోకి వచ్చేసి శ్రీ మాత్రేయ, శ్రీ మాత్రేయి, శ్రీ మాత్రేయి చెప్పుకుంటూ ఉండండి. నైట్ ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ కేటాయించండి. మీ కష్టం కంటే ఇది పెద్ద కష్టం కాదు కదా.
అలా మీరు చెప్పుకోండి. ఇక రాత్రిపూటే ఎందుకు అంటే వారాహి అమ్మ రాత్రిపూటనే ఎక్కువ పూజలు అందుకుంటూ ఉంటుంది. ఆ అమ్మకు చీకటంటేనే ఇష్టం. ఆ సమయంలో చేసే మంత్రాలకి, పూజలకి, ప్రతి ఒక్కదానికి కూడా చాలా అమ్మ రియాక్ట్ అవుతుంది, అంటే రెస్పాండ్ అవుతుంది వెంటనే. అమ్మకు చేరిపోతాయి మనం ఏం కోరుకున్నా కూడా. ఇక మేము రాత్రి చెప్పలేము అని అనుకునే వాళ్ళు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో చెయ్యండి. బ్రహ్మ ముహూర్తంలో మేము లేవలేము అనుకుంటే నైట్ చెయ్యండి, పగలు అస్సలు చెయ్యకండి. ఏ రోజు మొదలు పెట్టాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే మీకు ఇప్పుడు కష్టం మీరు భరించలేకుండా ఉన్నారు, ఆ కష్టం నుంచి మీరు బయట పడిపోవాలి. ఆ కష్టం నుంచి బయట పడితేనే మీకు రిలీఫ్ వస్తుంది, మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు, తినగలుగుతారు, నిద్రపోగలుగుతారు. కొండంత బరువు కింది దింపి కిందికి పెట్టాలి అంటే వెంటనే మొదలు పెట్టండి. ఈరోజు రాత్రికే మొదలు పెట్టేయండి. లేదు అంటే శుక్రవారం, మంగళవారం లేదా పంచమి తిథి కోసం ఎదురు చూస్తాం అంటే ఎదురు చూడండి. పంచమి తిథి అంటే అమ్మకు చాలా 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 ప్రీతి. ఆ రోజు చేస్తే ఇంకా జరగదు లేదు అన్న మాటే ఉండదు. కుదిరితే పంచమి రోజు చేసుకోండి, లేదా మంగళవారం, శుక్రవారం కూడా అమ్మకు చాలా ఇష్టం. లేదు మేము ఈ కష్టంలో ఉన్నాం, ఇప్పుడు బయటపడాలి అంటే కూడా వెంటనే చెయ్యండి, ఖచ్చితంగా జరుగుతుంది. అమ్మ దగ్గర అమ్మ పాదాలను మనం పట్టుకుని ఒక కష్టం చెప్పుకున్నాం, ఒక కోరిక చెప్పుకున్నామంటే జరగదు, తీరదు అన్న మాటే ఉండదండి. మనకు తెలుసు వారాహి అమ్మ ఎంత శక్తివంతమైన తల్లో. మనకు కావాల్సింది ఇక్కడ నమ్మకం. నమ్మకంతో మనం ఏం చేసినా కూడా సక్సెస్ అవుతుందండి. నమ్మకం లేకుండా అపనమ్మకంతో ఇది జరుగుతుందా లేదా, ఒక ట్రయల్ వేద్దాం, ఒక ప్రయత్నం అయితే చేద్దాం, పోయేదేముందిలే అని అస్సలు చెయ్యకండి, మీకు జరగదు. నా కష్టం ఇది ఉంది తల్లి, నన్ను కాపాడు అంటూ మీ బాధ అంతా అమ్మకు చెప్పి నమ్మకంతో అమ్మ నా కష్టం ఈరోజు తీర్చేస్తుంది, నేను ప్రశాంతంగా పడుకుంటున్నా, తెల్లారేసరికి నా కష్టం అంతా తీరబోతోంది అని మైండ్లో గట్టిగా ఫిక్స్ అయి పడుకున్నారు అంటే అమ్మ ఖచ్చితంగా ఎలా అంటే ఒక చెయ్యి పెట్టి ఇలా అంటే ఎలా మాయమైపోతుందో అలా మాయం చేస్తుంది మీ కష్టాలని. ఇక నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకండి, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చేయకండి, ఎందుకంటే ఇది వారాహి అమ్మకి సంబంధించింది కాబట్టి కొంచెం శుచిగా శుభ్రంగా ఉండాలని గుర్తుంచుకోండి. మీరు ఇలా ఒక రాత్రి 9 సార్లు చెప్పుకోగానే మీకు తెలిసిపోతుంది మరుసటి రోజు నిద్ర లేవగానే మీ కష్టం ఎంతవరకు తీరింది, ఆ కష్టం తీరటానికి ఎంతవరకు మార్పులు వచ్చాయి, పరిస్థితులు ఎలా మారబోతున్నాయి అనేది మీకు అర్థమైపోతుంది. లేదు మీ పరిస్థితులు, గ్రహస్థితులు అనుకూలించలేదు, మీరు చెయ్యటంలో ఏదో పొరపాటు చేశారు, నెక్స్ట్ డే అప్పుడు మీకు రిజల్ట్ రాలేదు, అట్లా కంటిన్యూగా మీ కష్టం తీరే వరకు చెయ్యండి. పెద్ద కష్టమైతే కాదు కదా, మనం నైట్ భోంచేశాక ఎలాగో కాసేపు ఫ్రీగానే ఉంటాం, ఆ సమయంలో చేసుకోండి.
ఈ రెమెడీ ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే బాధలు లేని మనుషులు ఎవరండి? సమస్యలు లేని మనుషులు ఎవరు? ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఎంత చెట్టుకి ఎంత గాలి అన్నట్టు ఎంత మనిషికి ఎంత స్థాయి మనిషికి అంత స్థాయి సమస్యలు, కోరికలు ఉంటాయి కదా. కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.